Welcome to Kanuka TV. మాదాపూర్లో ఉన్న సంపంగి group of companies chairman doctor Ramesh సంపంగి వారి పుట్టినరోజు సందర్భంగా 100 మందికి రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి సంపంగి స్టాఫ్ మెంబర్స్ బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది.
రఘురామ్ గారు, మీరు ఇచ్చేవాళ్ళు వాళ్ళు చేతులు ఉంచండి. ఆ పిల్లగాడికి ఇస్తే చూసి చేస్తున్నాడు. వాళ్ళు ఇచ్చేది. మనోజ్ ఇంకా స్టార్ట్ చేయలేదు కదా. మనోజ్ ఇచ్చేది.
అయిపోయింది.
అందరికి ఈజీగా పిలుస్తారు.
రమ్మను.
నమస్కారం అండి. నా పేరు సురేష్ సంపంగి, నేను సంపంగి గ్రూప్ ఆఫ్ కంపెనీ CEO. So ఈరోజు మా చైర్మన్ గారు, మా అన్నయ్య రమేష్ సంపంగి గారి బర్త్డే ఈరోజు. సో ఆయన బర్త్డే పురస్కరించుకొని ఎవ్రీ ఇయర్ కూడా మేము బ్లడ్ డొనేషన్ కానీ, లేకపోతే మన ఆర్ఫనేజ్కి ఫండింగ్ కానీ, ఇట్లా రకరకాలు చేస్తూ ఉంటాము. ఈ బర్త్డేని కూడా పురస్కరించుకొని మన క్యాన్సర్ హాస్పిటల్లో పేషెంట్స్ ఫుడ్ డొనేట్ చేశాము. అండ్ ఈరోజు ఒక 100 మందితో బ్లడ్ డొనేషన్ అనేది రన్ చేస్తున్నాము ఈరోజు. అలాగే ఆర్ఫనేజెస్ కానీ, ఎందుకంటే మా బ్రదర్ మాకు ఒకటే నేర్పించాడు, బర్త్డే రోజు మనం ఏదైతే ఖర్చు పెడతామో ఆ ఖర్చు అనేది ఒక 10 మందికి ఉపయోగపడేలాగా చేస్తే బాగుంటుందని చెప్పాడు మాకు. సో ఆయన ఒక మానవతావాది, సేవా దృక్పథం కలిగిన వ్యక్తి. సో అతను అడుగుజాడలు నడుచుకుంటూ మేము ఈచ్ బర్త్డే కూడా, ఈరోజు మా బ్రదర్ జర్మనీలో ఉన్నారు, బట్ ఆయన ఉన్నా లేకపోయినా కూడా ఆయన ఏదైతే మాకు నేర్పించారో ఈ సేవాభావం అనేది మేము ముందుకు తీసుకెళ్తూ, సో దాంట్లో భాగంగా ఇలాంటి క్యాంపెయిన్స్ రన్ చేసుకుంటూ, ఇక్కడ బర్త్డే అనగానే చాలా మంది పార్టీస్ అని చెప్పేసి మనీ అంతా వేస్ట్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ రోజు ఎంతైతే మేము ఖర్చు పెడదాం అనుకుంటున్నామో అది మా ద్వారా ఒక 10 మందికి యూజ్ అయినా చాలా అనుకున్న మైండ్ సెట్ ఉన్నది కాబట్టి ఇది చేసాం మనము. సో దీనికి మాకు ఈ అవకాశాన్ని కల్పించిన మా టీము కానీ మా సంపంగి సభ్యులందరూ కూడా చాలా thanks. So మా సంపంగి తరపున, నా తరపున, మా టీం తరపున, మా సంపంగి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ తరపున మా బ్రదర్ అయిన రమేష్ సంపంగి గారికి, డాక్టర్ రమేష్ సంపంగికి సో జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే టు you అన్నయ్య. సో మీరు నేర్పించిన బాట ఏదైతే ఉందో, సేవ, మానవతావాది ఏదైతే నువ్వు మాకు నేర్పించావో అదే రూట్లో మేము వెళ్తున్నాము. సో దాన్ని చేసుకొని, సో మన వంతు ప్రయత్నంగా మన ఈ సెలబ్రేషన్స్ పురస్కరించుకొని మన వంతు ప్రయత్నంగా ఎంతో కొంత సాయం చేస్తున్నాం మనము. సో ఇది మాకు నేర్పించిన దానికి చాలా thanks అన్నయ్య. Once again happy birthday. Thank you అండి. అందరికీ ధన్యవాదాలు.
హలో, ముందర తిరగకండి.
రెడీ రెడీ భయ్యా.
చేసిన ఆల్రెడీ. Sound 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 sound.
Bro, నిండిందనుకున్నా, మళ్ళీ ప్యాకెట్ ఎక్కువైంది. కూర్చోమనండి రా, మీకు కూర్చోలేదు. లోపల అడిగి పోయి తాగుతుంటే.
జిఎం గారు.